Swayambhu Shri Swetharkamula Ganapathi దేవాలయం, విష్ణుపురి, కాజీపేట.
వాస్తుదోష నివారకుడు, సకల కార్య సిద్ధికరుడు శ్రీ శ్వేతార్కమూల గణపతి స్వామివారి గురించి తెలుసుకుందాం. అసలు శ్రీ శ్వేతార్కమూల గణపతి అనే పేరు మనకు తరచుగా తెలియని స్థితిలోనిది. గణేశుడికి అనేక రూపాలున్నాయి. ఏ దేవునికి కనిపించని రూపాలు మనకు గణపతిలో కనిపిస్తుంటాయి. గణపతి రూపాలు 64 అని, అందులో ముఖ్యంగా 32 ఉంటాయని, అందులో కూడా షోడశ రూపాలతో గణపతులకు అత్యంత ప్రాధాన్యత ఉన్నదని పురాణాల్లో చెప్పబడి ఉంది. పై చెప్పబడిన రూపాలలో శ్వేతార్కమూల గణపతి గురించి స్పష్టంగా ఎక్కడా చేర్చబడినట్టుగా చెప్పబడలేదు. కానీ నారదాది పురాణ గ్రంథాలలో తెల్లజిలేడు వృక్షం పరిపూర్ణంగా 100 సంవత్సరాలు పూర్తి కాబడి ఉండినచో ఆ వృక్షపు మూలములో గణపతి ఆకృతి తయారు కాగలదని చెప్పబడి ఉంది. అయితే అలాంటి వృక్షం దొరకడం, అట్టి రూపాన్ని లభించుకోవడం కొంత దుర్లభమని పెద్దలంటారు. వరంగల్ జిల్లాలో కాజీపేట పట్టణం నందు స్థిర నివాసంతో మన శ్వేతార్కమూల గణపతి స్వామివారు వెలిసి వేలాది మంది భక్తులకు దర్శనమిస్తున్నాడు. కోరిన కోరికలను ప్రసాదిస్తూ కేవలం గరికలతో ప్రదక్షిణాలు చేస్తూ సంకల్ప సిద్ధిని పొందుతున్న అనేక మంది భక్తులకు పూర్తి విశ్వాసంగా అభయమిస్తూ సకల కార్యసిద్ధికరుడుగా వెలుగొందుతున్న ఈ శ్వేతార్కమూల గణపతి స్వామివారు సర్వావయవ సంపూర్ణునిగా ఎలాంటి చెక్కడములు మల్చడములు లేకుండా స్పష్టంగా నేత్రములు, నుదురు, దంతములు, జ్ఞానదంతము, కాళ్ళు, పాదములు, చేతులు, తల్పము, సింహాసనము, మూషికము, మోదకములతో ఆకృతిని పొంది దర్శనమిస్తాడు. శ్రీ స్వామివారిని సరిగ్గా తూర్పుముఖంగా కూర్చుండ చేస్తే స్వామివారి చూపు ఈశాన్యం వైపుకి కైలాస స్థానాన్ని చూస్తున్నట్టుగా సమస్త వాస్తుదోష నివారకుడిగా ఉండటం ఈ స్వామిలోని యొక్క విశిష్టత. కాగా శ్రీ స్వామివారి రూపంలో మూషికాసుర యుద్ధ సమయంలో తన కుడి దంతాన్ని బయటికి లాగి సగం విరిచి శత్రువు మీద వేసినట్టుగా మరియు శత్రువు తన పాదాల చెంత చేరినట్టుగా మనకు ఈ చిత్రంలో కనిపిస్తుంది. యుద్ధానంతరము శ్రీ గణేశుడు సుఖాసీనత పొందినట్టుగా పురాణ చరిత్రను కలిగి ఉండడం ఇక్కడ మరో విశేషం. కోరిన కోరికలను ప్రత్యక్షంగా తీరుస్తున్న ఈ స్వామివారిని ఒక్కసారైనా దర్శించి తరించగలరు.
ఇట్లు శ్రీ స్వయంభూ శ్వేతార్కమూల గణపతి దేవాలయం, విష్ణుపురి, కాజీపేట. సెల్ 9347080055, 9394810881 మరియు 9394810881.